హాయ్ ఫ్రెండ్స్, టైం పదకొండు అవుతుంది. టిఫిన్ ఎలాగో చేయలేదు, రాత్రి మిగిలిపోయిన వైట్ రైస్ ఉంది, దాంతో ఎగ్ ఫ్రైడ్ Rice చేసుకుందాము.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not
పొయ్యి మలిగించి పెనం పెట్టండి.
happy. Hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't need a visit.
onion వేసుకోండి.
I'm gonna save it, and I feel like I'm winning all. And this is just the beginning. I need a big change, help me feel like living. I need a big swing, home
ఓ నాలుగు పచ్చిమిరపకాయలు ఇట్లా మధ్యలో కోసేయండి.
moving on till I get it all.
కొన్ని క్యారెట్ బీన్స్, బఠానాలు వేసుకోండి. వేసుకోండి బాగా వేసుకొని బాగా కలపండి. ఇవి రెడీమేడ్గా జమియాలో దొరుకుతాయి, ఇలాంటి కవర్లో దొరుకుతాయి. తెచ్చుకుంటే అప్పటికప్పుడు రెడీగా ఉంటాయి. ఒక టమాటా తరుక్కొని వేసుకోండి. టమాటా వేసుకొని బాగా కలపండి. మసాలాలు వేసుకోండి. ముందు పసుపు వేసుకున్నాను, ఇది గరం మసాలా, ధనియాల పౌడరు వేసుకొని బాగా కలపండి. కారపొడి వేసుకున్నాము, రుచికి సరిపోయేట్టు వేసుకోండి. బాగా కలపండి.
Not even that pay. I need a change in my life, 'cause I don't feel alive and there's nothing that makes me happy.
ఉప్పు వేసుకోండి. నిన్న కూరలో వేసి దొబ్బిన నాకే కళ్ళు తిరిగినాయి అవి తింటా అంటే.
Hold my beer cash in for a ticket. I'm going on a trip and I don't plan to miss it.
అందుకోసం కొద్దిగా తక్కువ వేసుకోండి, మన లాస్ట్లో కావాలంటే వేసుకోవచ్చు.
I'm gonna save it till I feel like I'm winning all. And this is just the beginning. I need a big change, help me feel like living. I need a big swing, home run, I'm hitting, and I'll never look back, moving on till I get it all.
ఇదేదో ఆల్ మిక్స్ మసాలా అంట, కొద్దిగా వేసుకున్నాం ఆల్ మిక్స్ మసాలా.
ఓకే, ఇప్పుడు ఎగ్ వేసుకునే టైం వచ్చింది. ఎగ్ వేసుకోవాలి ఇంకా. మీకు ఎన్ని కావాలో అన్ని పగ పగలు కొట్టుకొని వేసుకోండి. నేనైతే నాలుగు ఎగ్గులు వేసుకుంటున్నా. మళ్ళీ పడేసి వచ్చింది. పగలగొట్టి వేసుకొని ఎగ్స్ ఇట్లా చిన్నగా కలుపుకోండి. కొద్దిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకొని బాగా కలుపుకోండి. ఓకే, ఫ్రై అయింది అనిపిస్తే రైస్ని అందులో అందులో వేసేయండి. బాగా కలిపేసిన తర్వాత ఇది ఏదో బిర్యానీ మసాలా అంట, ఇది వేసుకుందాం కొద్దిగా. నాకైతే కారం సరిపోలేదు, కొద్దిగా కారం వేసుకుందాము. ఓకే, దీన్ని బాగా మిక్స్ చేద్దాం. Okay, bachelors egg fried rice ready. ఎలా ఉన్నా తినేయాలి ఇంకా. నాకైతే బాగానే ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. లాస్ట్లో మిగిలిన కొత్తిమీర ఇట్లా వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేయండి. Okay, egg fried rice ready. లాస్ట్లో నిమ్మకాయ ముఖ్యం మామ, నిమ్మకాయ వేసుకోవాలా. ఇంకా తినడమే మొదలెడదామా?
Yeah, this is my life, my
okay.